Manchu Vishnu తన డ్రీమ్ ప్రాజెక్టుగా కన్నప్ప సినిమాని తెరపై తీసుకువస్తున్నాడు. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానున్న ఈ సినిమా ప్రమోషన్స్ ని జోరుగా కొనసాగిస్తున్నారు. భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో అగ్ర కథానాయకులు నటిస్తున్నారు. ఈ సినిమాపై ఇప్పటికే పాజిటివ్ బజ్ ఏర్పడింది. సినిమాకు సంబంధించి విడుదలైన టీజర్లు, పాటలు మూవీపై అంచనాలను పెంచేశాయి. కాగా ఈ సినిమాలో హీరోయిన్ గా తమిళ హీరోయిన్ ప్రీతి ముకుందన్ నటిస్తోంది. ఇక ఆమె గ్లామర్ పాటపై నెట్టింట నెగటివ్ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఈ లవ్ సాంగ్ పై హీరో విష్ణు స్పందించారు. భక్తి నేపథ్యంలో సినిమా తీస్తే అందులో ప్రేమ పాటలు అవసరమా అనే ప్రశ్నపై మంచు విష్ణు స్పందిస్తూ, భక్త కన్నప్ప సినిమాలో కూడా అద్భుతమైన ప్రేమ పాటలున్నాయి. రెండవ శతాబ్దంలో దుస్తుల రూపం ఎలా ఉండేదో పరిశీలించాలి. విమర్శించాలనే ఉద్దేశంతో కొందరు సినిమాని నెగిటివ్ గా చూస్తున్నారు. గతంలో శివుడి పాత్రపై కూడా విమర్శలు వచ్చాయి. వాటిని చూసి నేను నవ్వుకున్నా. ఈ సినిమా డాక్యుమెంటరీ కాదు, అందుకే కమర్షియల్ అంశాలు కూడా కలపాల్సి ఉంటుంది అని ఆయన స్పష్టం చేశారు.